నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అదే చెప్పాను కదా, సురేష్ వాళ్ళ నాన్నగారు చనిపోయిన సాయంత్రము మేము మళ్ళీ చర్చికి వెళ్ళామండి. అంటే శుక్రవారం సాయంత్రం అన్నమాట. ఇంకా చర్చిలో ఆరాధన జరుగుతుంది. ఝాన్సీని మన దివ్య పూజ పాట పాడారండి. తర్వాత ఇంకా విజయ్ కుమార్ అని మన చర్చిలో అబ్బాయి ప్రార్థన చేశారు. ఇంకా వాక్యం చెప్పారు పాస్టర్ గారు. శుక్రవారం సాయంత్రం ఇదంతా జరిగిందండి.
మూ అంటే ముందుకు సాగుతా. దేవుని స్తోత్రం. యేసుతో ముందుకు సాగుతా, వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి చూసిన వ్యక్తి ఉందో బైబిల్లో ఎవరండి? ఏమైంది?
మీకు ఇంతకు ముందే చెప్పాను కదండి, పూటకో పాస్టర్ గారిని పిలుస్తారని. ఈ పాస్టర్ గారిని పిలిచారు. ఈ పాస్టర్ గారు మన ఇంటికాడ కూడా మీరు చూసే ఉంటారు. ఇంకా ఆయన ప్రసంగం చేశారండి.
రాజీ భర్త ఆరోగ్యం కొరకు మీ నలుగురు ఒక పేరు గుర్తుపెట్టుకోవాలి. గడ్డం విజయ్ లివరు అలాగే హార్ట్ కంప్లైంట్ ఉంది, దాని కొరకు అశోకు అమూల్య వీళ్ళిద్దరికి దేవుడు సంతానం ఇచ్చినట్లు, అలాగే లాజరు అని అతనికి దేవుడు సంతానం. ఈ నాలుగు మీరు గుర్తుపెట్టుకోవాలి. జ్యోతి గారు మీరు లక్ష్మీ రమేష్ వారికి దేవుడు సంతానం ఇచ్చినట్లు, వారి నాన్నగారికి దేవుడు చక్కటి ఆరోగ్యం ఇచ్చినట్లు. మీ ముగ్గురు గుర్తుపెట్టుకున్నామో చెప్తున్నాను. మమత ఆయన యొక్క ఆరోగ్యం కొరకు, అలాగే షర్మిల మరి కంటి ఆపరేషన్ చేయించుకోవాలంట తగ్గించినట్లు. ఇదేంటమ్మా అరబియా రాసుకో, ఎవరు రాశారు ఇది?
నువ్వే కదరా.
తెలుగే సరిగా రాయలేదా?
అర్షియా.
తెలుగే.
ఒకసారి ఇది కూడా గుర్తుపెట్టుకోండి, అరసియా సంతానం కొరకు. అమ్మా ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. మరికొన్ని ప్రార్థనా విజ్ఞాపనలు చెప్తాను. ఈ గ్రూప్ వాళ్ళందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా, వీరలక్ష్మి గారిది కాలు నీళ్ళు పడి కాలు మరి చాలా బాగా కాలింది. దేవుడు తనకు ఆరోగ్యం ఇచ్చి స్వస్థపరిచినట్లు మీరు గుర్తుపెట్టుకోండి. అమ్మ మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంటనంటే, లావణ్య అనే అమ్మాయి తను బీటెక్ కంప్లీట్ చేసింది. మరి దేవుడు ఈ సంవత్సరంలో మంచి భర్తను తనకు దేవుడు ఇచ్చినప్పుడు మీరు ఎంతవరకు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్నటువంటి మీరు.
ఇంతకు ముందే చెప్పాను కదండి, ఎవరైనా ప్రేయర్ రిక్వెస్ట్ పెడితే డైరీలో రాస్తారని. ఆ డైరీలోనే నలుగురు నలుగురిని ప్రార్థన చేయమని పాస్టర్ గారు అప్పు చెప్తున్నారు. అందులో లాస్ట్లో ముస్లిం పేరు అవడం వల్ల సరిగా అర్థం కాక ఝాన్సీని అడిగారులేండి. అయితే అందరూ ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన ప్రేయర్లన్నీ రాయించాను. మనకు తెలిసిన వాళ్ళు కూడా, మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా. అలాగే పోయిన సంవత్సరం ఝాన్సీ కోసం ప్రార్థన చేశారండి. ఎందుకంటే 2 నెలలు గవర్నమెంట్ హాస్పిటల్లో కాకినాడలో పెట్టినప్పుడు 4-5 ప్యాకెట్లు బ్లడ్ ఎక్కించినప్పుడు చాలా కష్టంగా అవుతుందేమో అనుకున్నాం. కానీ ఆ ప్రార్థన వల్లే ఈడు పుట్టాడని పాస్టర్ గారు ఎత్తుకొని చెప్తున్నారు. అయితే మేము సంఘంలో అందరం రేపటి కొరకు భోజనాల కొరకు కలెక్ట్ చేసుకుంటామండి. అందరం తలా ఎవరికి తోచింది వాళ్ళు ఇస్తారు. అవి తీసుకొని రాసుకున్నాక ఇంక ఆ ముగింపు ప్రార్థన అయిపోయాక ఇంకెక్కడోళ్ళు అక్కడ శుక్రవారం సాయంత్రం అయితే బయలుదేరిపోయాము. ఈ చిన్నోడిని అసలు వదలట్లేదు ఆ పిల్లలు. ఇంకా బయలుదేరిపోయామండి. బయలుదేరిపోయాక దారిలో అంకుల్ గారు నా కోసం టిఫిన్ తీసుకున్నారు. ఇంక టిఫిన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. తెల్లారి వంటలు చేస్తారు కదండి చర్చిలో, అయితే అందరూ కలెక్ట్ చేసిన డబ్బులతో అయితే వంటలు చేయడానికి ఝాన్సీని దివ్య వెళ్ళారనమాట. అంటే సాయం చేయడానికి అందరూ వస్తారులేండి చర్చిలో, నేను వెళ్ళలేదు. కానీ మొత్తం ఇద్దరు పిల్లలు వెళ్ళారు మనకి. తర్వాత డబ్బులు సరిపోతే ఓకే, చాలాపోతే మటుకు మళ్ళీ రమాదేవి గారు వేసుకుంటారండి. ఇంక పాస్టమ్మ గారి దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇంకా ఝాన్సీ దివ్య అక్కడ ఉన్నారనుకోండి. తర్వాత వాక్యం చాలా బాగుందండి నిజంగా. అది అందుకే నేను ఇంకా వినిపిందామన్న ఉద్దేశంతో మేము కూడా చర్చికి వెళ్ళిపోయాక వాక్యం కూడా మీకు వినిపిస్తున్నాను.
అంటే నువ్వు యేసుక్రీస్తుని చూడడం నీకు చేత కాకపోతే, యేసుక్రీస్తు ఎలా ఉంటాడో తెలియకపోతే, ఆయన వైపు చూడకుండా నువ్వు యేసులాగా ఎలా మారుతావు? యేసు ప్రవర్తన ఏంటో మనకు తెలియదు, యేసు స్వభావం ఏంటో తెలియదు మనకి, యేసు గుణలక్షణాలు ఏంటో మనకు తెలియకుండా, యేసు గుణలక్షణాలు ఎలా మనం యేసు ప్రేమ యొక్క సామర్థ్యం తెలియకపోతే యేసు ప్రేమ ఎలా మనం అనుభవించి చూపగలుగుతాము? యేసు యొక్క పరిశుద్ధత ఎంత గొప్పదో మనకు అర్థం అవ్వకపోతే పరిశుద్ధులుగా బ్రతకాలనే ఆతురత మనకి ఎక్కడి నుంచి వస్తుంది? యేసు నీతిమంతుడు తెలియకపోతే నీతిమంతుడు ఎలా బ్రతుకుతాం మనం? ఆయన ఏమి కోరుకుంటున్నాడో తెలియకుండా మనం ఏమి చేసి ఆయన సంతోషపెడతాం మనం? ఇవన్నీ తెలియాలంటే ఎక్కడ తెలుస్తుందంటే ఆయన వాక్యం వెల్లడవడం ద్వారానే వెలుగు కలుగుతుంది. అవి తెలివి లేని వారికి ఏమిస్తుందట? తెలివిని జ్ఞానాన్ని ఇస్తుంది. అంటే మనకి తెలివి లేదు, ఎలా బ్రతకాలో తెలియదు, ఏమంటే ఎలా ప్రవర్తించాలో తెలియదు, మన దగ్గర జ్ఞానం లేదు. ఈ తెలివిని జ్ఞానాన్ని ఎవరిస్తారా బాబు అంటే దేవుని వాక్యం మనకి ఇస్తుంది. దేవుని వాక్యంలో ఎవరిని వెతకాలి అని అంటే యేసుక్రీస్తుని వెతకండి. యేసు ఎలా ఉన్నాడు, యేసు ఎలా మాట్లాడుతూ ఉన్నాడు, యేసు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాడు, పాపులు కనపడితే ఎలా స్పందిస్తూ ఉన్నాడు, స్వనీతి పరులు కనపడితే ఎలా స్పందిస్తూ ఉన్నాడు, వ్యభిచారులు కనపడితే ఎలా ప్రేమ చూపుతూ ఉన్నాడు, ఒక వ్యక్తి రక్షణ కోసం ఎంత కష్టపడి వెళ్తా ఉన్నాడు, ఇవన్నీ మనం అర్థం చేసుకున్నప్పుడు, యేసు మనకు అర్థమైనప్పుడు మనం కూడా అలా బ్రతకాలని ప్రయత్నం చేస్తాము. ఏమంటే అలా మారడానికి అవకాశాలు ఉంటాయి. అసలు యేసే మనం ఆరాధించే యేసే ఎవరో మనకు తెలియకపోతే ఇక మనం యేసు బైబిల్లో వెతకాల్సింది ఏంటి అని అంటే యేసు క్రీస్తుని వెతకాలి. దేవుడు వాక్యం ఇచ్చింది మనకి ఆశీర్వాదాలు వెతుక్కోవడానికి కాదు. ఆశీర్వదించడం అనేది ఆయన మంచి స్వభావం. అది ఆయన వచ్చినా రాకపోయినా, నీతిమంతుడైనా అనీతిమంతుడైనా అందరిలాగే వర్షం కురుస్తుంది, అందరి పంటలాగే నీ పంటలు పండుతాయి, అందరిలాగే నీకు ఉద్యోగాలు వస్తాయి. అందరూ మనకైంది పెళ్ళిళ్ళు, అన్నిలు కావట్లేదు పెళ్ళిళ్ళు. ఏమిటి మన పిల్లలు అన్ని పిల్లలు పుట్టడం లేదా? మన పిల్లలు డాక్టర్లు అవుతున్నారు, వాళ్ళ పిల్లలు డాక్టర్లు అవడం లేదా? అవుతారు. వీటి కోసం చింతపడద్దు. దేవుని వాక్యంలో మీరు ఎవరిని వెతకాలి అని అంటే ఏం వెతకాలమ్మా మనం? యేసుక్రీస్తుని వెతకాలి. యేసు ప్రభు ఎలా ఉన్నాడు, ఆయన ఎలా మాట్లాడుతున్నాడు, కోపం వచ్చినా ఎలా కోపాన్ని అణుచుకుంటా ఉన్నాడు, ఎలా వారిని క్షమిస్తా ఉన్నాడు, ఇవన్నీ అర్థం చేసుకుంటే మనం కూడా యేసులాగా మారుతాము. ఇక్కడ దేవుడు మాట్లాడితే ఏమి ఆతృత పడతా ఉన్నాడంటే, నా వాక్యాన్ని వెల్లడి చేయడం ద్వారా ఏ స్వరూపానికైతే వీళ్ళని మార్చాలని నా కుమారుడు ప్రాణం పెట్టాడో ఆ కుమారుడు యొక్క స్వరూపానికి మీరు మార్చబడ్డానికి నా కుమారుడు మీకు చూపిద్ది. ఏమన్నా గూడున్నటువంటి రాజుగారి కుమారుడు తన బొమ్మ చూసుకుంటూ ఎలాగైతే బొమ్మలాగా మారాడో మనం కూడా రోజు యేసు వైపు చూస్తూ ఉంటే వాక్యంలో యేసులాగా మారతాం. అది దేవుని ఆశ. ఆయన వాక్యం బోధించేది మనకి ఇక్కడ ఆశలు కల్పించడానికి, మన గొంతెమ్మ కోరికలు తీర్చడానికి, మనకి సోది చెప్పి ఏమండి మనకి ఎప్పుడు పెళ్ళి అవుద్దో, ఏమండి ఎంత ఆజానుబాహుడు వస్తాడో, ఆడు ఎంత జీతగాడు, ఎంత పనోడు, అవి చెప్పడానికి కాదు ఇక్కడ దేవుడు వాక్యం ఇచ్చింది మనకి. ఈ వాక్యం ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే యేసు క్రీస్తుని చూపెట్టడానికి. మరి ఎంతమంది దేవుని వాక్యం బోధించబడతా ఉన్నప్పుడు, ఎంతమంది దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఏమండి యేసుక్రీస్తుని చూస్తా ఉన్నారు? ఇక నుంచి మనం ఏమి చెయ్యాలి అని అంటే దేవుడు తన వాక్యాన్ని బోధించి ఏమి చెయ్యాలని ఆతృత పడతా ఉన్నాడు అని అంటే యేసుక్రీస్తుని చూపెట్టడానికి.
అమ్మ ఇప్పుడు బైబిల్ తెరిస్తే ఎవరిని చూడాలి? ఇక్కడ బోధ కనపడతా ఉంటే ఎవరిని వెతకాలి బోధలో? అప్పుడు అది దేవుని యొక్క ఉద్దేశం. కానీ ఈరోజు ఆ బోధ ఏమవుతుందంటే విభిన్న రీతులుగా మారిపోయి యేసుక్రీస్తుని చూపడానికి బదులుగా మనలో ఉన్న ఆశను పెంచేసి, మనలో ఉన్న దురాశను పెంచేసి మనల్ని మరింత పాపులుగా భ్రష్టులుగా చేస్తా ఉంది. అందుకోసం దేవుడు బైబిల్ ఇవ్వలేదు. ఆయన ఆతురత పడేది ఏంట్రా బాబు అంటే, దేవుని వాక్యం వినే మనం దేవుని యేసుని చూసి, యేసుని కళ్ళ ముందు పెట్టుకుని, యేసుని ఆరాధిస్తూ, దేవుని యేసుని మన కళ్ళల్లో పెట్టుకుని ఆయనలాగా మారాలని. ఆయన చూడకుండా మనం మారలేం కనుక దేవుని వాక్యంలో ఆయన చూసే ప్రయత్నం చేద్దాం.
హృదయాంతరంగములకు దేవునికి చాలా దూరంగా బ్రతుకుతున్నాం. ఈరోజు దేవుని కార్యాలు జరగాలంటే ఇందాక సహోదరుడు అడగాలి, ఏటి అడుగుతావు, దేనికి అడుగుతావు, నీకు ఏదైతే లోటు ఉన్నదో అదే అడుగుతావు. ఆ లోటు ఎందుకు వచ్చింది, దేనికి వచ్చిందో నువ్వు ఆలోచించు. నీ లోటుపాట్ల కోసమే అడుగుతావు తప్ప అది ఇచ్చడం వలన నీకు ఉపయోగమో లేదో ఆయన ఆలోచిస్తాడన్న సంగతి. మనం అడిగిన వెంటనే ఇచ్చేయాలి. అమ్మ అడిగిన వెంటనే మనకు పెడితే మంచిది, లేదంటే అది చెడ్డదే అని అంటాం. కనుక దేవుడు ఇచ్చే ముందు యోగ్యత ఉందో లేదో, అట్టి శక్తి నీలో ఉన్నదో లేదో ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడట. కనుక దేవునితో మనకు ప్రతి సమస్యను మనం ఏం చేస్తున్నాం అంటే శ్రమలో కూరుకుపోతున్నాం. శ్రమలోనే కూరుకుపోతూ క్రీస్తు నందు ఎదగలేకపోతూ ఉన్నాం. వాక్యం నిన్ను ఎన్ని రీతులుగా ఎదురాడి దేవుని వాక్యము చేత వేకుజామున లేక టీవీని ఓపెన్ చేసో, వాక్యం తీసో, వాట్సాప్ తీసో వాక్యం చదువుతున్నావు, ఇది నా కోసం వచ్చింది అనుకుంటాను. కానీ ఆ వాక్యం అది నీ కొరకు ఉపయోగపడ్డదన్న సంగతి నీవు ఆలోచన మాని నీ ఆలోచన అంతా కూడా చీకటిమయ. ఎందుకంటే ప్రజలు దేవుని పట్ల ఉన్న భయభక్తులు శూన్యమైనవిగా, అర్థం లేని వారిగా కేవలం వారి నోటి మాటలతో భంగిమలతో ఆరాధిస్తున్నారు అంటాడు. కొంతమంది భంగిమల ద్వారా
ఆయన చెప్పిన వాక్యం నాకు చాలా బాగా నచ్చిందండి. దేవుని వైపే చూడాలి, ఆయన చేసినయే చెయ్యాలా. నిజమైన క్రైస్తవులైతే ఆయన ఎలాగ పోలి ఉన్నాడో ఆయన పోలి మనం నడుచుకోవడమే నిజమైన క్రైస్తవుల పద్ధతి అండి. మనం మనుషులమండి, మనుషులు అంత ఆయనలాగా పోలి నడవలేకపోయినా కొద్దిగా ఆయన చేసే పనుల్లో కొంచెమన్నా చేయాలి.
ఏ పేరు?
మేరీ అండి.
మేరీకి సంతానం కోసం అండి. మేరీ అని ఒక అమ్మాయి సంతానం కోసం మెసేజ్ పెట్టిందండి. అది నేను నైట్ చూశాను, అందుకని శనివారం పొద్దున్న రాయించాను. ఇంకా ముగింపు అంతా అయిపోయాక భోజనాలకు వచ్చామండి.
ఇదిగోండి మన బాబీ, వీడింటికి వెళ్తే వీడు లేడండి ఆ రోజు. ఈడేనండి, వీడు కొడుకుని చూడడానికి వెళ్ళాను.
ఇంకా పూజ అన్నం తెచ్చిందండి, కొంచెం వేసుకొని తిన్నాను. ఎందుకంటే ఇంకా 3 చోట్లకి వెళ్ళాలండి, ఎక్కడ తినకపోయినా వాళ్ళు ఫీల్ అవుతారు కదా. అందుకని ఇంకా భోజనం అయితే కొంచెం ఇక్కడ చేశాను, మళ్ళీ ఇంకో చోట ఒక చోట చేయాలి. ఇంకా
బారా బాబీ.
మధ్యలో లక్ష్మి గారు పలకరించారండి, వెళ్ళిపోతున్నారు ఏంటండి అని తొందరగానే అడుగుతున్నారు.
ఓ ఇక్కడేమో మా చెల్లి ఓపెనింగ్, ఇంటి ఓపెనింగ్, మా అల్లుడేమో
అలాగే ఆడ అడుగుతున్నారు.
మొత్తం 3 చోట్ల తిరిగేసి వస్తాను.
తీసుకెళ్ళమనండి.
వస్తున్నారు, ఇక బండి తెమ్మన్నాను. పినియాస్ గాడిని ఎత్తేసుకొని ముద్దాడేస్తుంది ఇది.
రాలేదంట పెద్దోడు.
పెద్దోడు మరి ఆడెందుకు వస్తాడు?
పాడేవాడేటండి, పాడేవాడు.
పాడయ్యాడు, ఎదుగుతున్నాడు కదా.
దుమ్ముడుదా బాగుండేవాడు అమ్మ, చాలా బాగుండేవాడు.
దా
అది.
గుర్తుపట్టలేదు కదా నన్ను చూడగానే. మా అక్క మర్చిపోతే ఎలాగా, ఎవరు మర్చిపోయినా.
అక్క అవుతుందండి, కంటి ఆపరేషన్ చేయించుకుందంట, తొందరగా గుర్తుపట్టలేదు. ఇగోండి చెల్లి వస్తుంది, ఇంకా చెల్లి కూడా పలకరించింది. ఇంకా మళ్ళీ తనకు చెప్పాను అన్నమాట.
చెల్లి బాయే, ఏమనుకోకే, మళ్ళీ వస్తాను నేను ఫ్రీగా.
అలాగే.
నువ్వు సెలవు రోజు వచ్చి నీకు పైన కూడా చూసుకొని వెళ్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అద్దెకి ఇచ్చేవు కదా, ఇచ్చేస్తావా?
అలాగే.
పైన మంచోళ్ళు ఎవరికైనా చెప్పనా?
ఎవరన్నా చూడు. ఇచ్చేసాడు ఇచ్చారు. హ్మ్. ఇచ్చాను. హ్మ్.
సరే అయితే బాయా.
బాయ్. <chuckles> ఒక్కరు కూడా రాలేదు. ఝాన్సీ రాలేదు. స్వాతి రాలేదు.
వస్తారు, అందరిని తీసుకొని ఒక రోజు వస్తాను.
హ్మ్. అలాగే. ఆ!
ఏమనుకోకున్నారా అమ్మా?
అలాగే.
వాళ్ళు ఉపవాస ప్రార్థనలు కదా మరి 3 రోజుల నుంచి వాళ్ళు అక్కడ ఉన్నారు.
హ్మ్. అదే అవును. చెప్పాను. అక్కడికెళ్ళాను కదా!
వెళ్ళావా?
అంటే చెప్పాను. అక్క కూడా చెప్పింది.
అదే రమాదేవి గారు అన్నారు నేను వస్తాను ఆగు అని, కానీ మరి నాకు ఇంకా ఉన్నాయి కదా, మీరు తర్వాత మెల్లిగా వెళ్తారు, టైం అయిపోద్దని వచ్చేస్తాను.
హ్మ్. హ్మ్. అవును. అలాగే.
ఏమా బాయ్ రా.
అలాగే. బాయ్.
బాగున్నారా?
బాగున్నారండి?
బాగున్నాను.
ఇంకేంటి మీ బాబు ఎలా ఉన్నాడు?
అలాగే ఉన్నాడండి, ఏం మార్పు ఏమీ లేదు.
అవునా?
ఇది అమ్మేమంటున్నారండి ఇల్లు.
వద్దండి బాబు, ఇల్లు అమ్మేస్తే చాలా ఇబ్బంది పడిపోతారు మీరు.
మరి అదే ముసలమ్మ అలా పడెట్టింది, లోనికి వెళ్ళిపోయామండి మేము.
ఎవరన్నా అయితే ఆ లోన్ ఇస్తారా?
అద్దెకున్న ఇంట్లో రావద్దన్నారని ముసలిదాన్ని ఇక్కడ పెట్టి మేము సంవత్సరంన్నర అయిందండి అలా ఇంట్లోకి అద్దెకి వెళ్ళిపోయాం.
అవునా?
అలా లోనికి వెళ్ళిపోయామండి.
వద్దు అమ్మొద్దు, ఎంత కష్టం వచ్చినా అమ్మొద్దు. మీరు ఎంతో బాధపడండి పర్వాలేదు కానీ అమ్మొద్దు.
పడుతున్నానండి ఆ దేవుణ్ణి, అదే అడుగుతున్నాను, మరి ఏం చేస్తాడో దేవుడు.
సరే సరే.
పిల్లలకి ఏం తెలుస్తుందండి, పెద్దోళ్ళు ఎవరన్నా ఇంట్లో ఉంటే, కొద్దిగా వయసు అయిపోయిన వాళ్ళు ఉంటే ఇల్లులు అద్దెకు కూడా ఇవ్వరండి. అలాంటిది ఇంకా సొంత ఇల్లు అమ్మేసుకొని బయటికి వెళ్ళాలంటే ఇంకా వాళ్ళని అసలు చాలా కష్టం కదండి. ఇంకా అలా మాట్లాడాను. ఇంకా అండి ఇక్కడ ఇంకా మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు చనిపోయారని చెప్పాను కదా, అక్కడికి వచ్చానండి. తమ్ముడేమో భోజనం తెస్తున్నాడు. ఇంకా వాళ్ళు ఏమో భోంచేయండి భోంచేయండి అంటే కొంచెం అన్నం సాంబార్ అన్నం తినంటే అంకుల్ గారు తినలేదు, నేను తిన్నాను.
హాయ్ చెప్పరా మన వాళ్ళు.
చెయ్యండి, చెప్పరా, చెయ్యి ఊపు.
పర్లేదు లేక.
చెప్పరా, చెయ్యండి.
తమ్ముడు సిగ్గుపడుతున్నాడండి చెయ్యి ఎత్తడానికి. ఇంకా దినం భోజనాలు చాలామంది తినరు అనుకుంటారు కదా, అందుకని మేము తినమేమో అనుకుంటున్నారు, లేదా వాళ్ళు బాధపడతారని ఇంక నేను తిన్నానండి. అయితే ఇంకా స్వాతి వాళ్ళ ఫ్రెండ్ వచ్చి పలకరింతున్నాడు. ఇంక మా ఫ్రెండ్
అలా పెట్టకు, ఇప్పుడు అలా అందరూ అలాగే అనుకుంటారు.
ఫోన్లో అయితే నువ్వు విన్ అవ్వాలని.
చెప్పు అయితే. చెప్పు మరి.
ఏం చెప్ప, మా క్లోజ్ ఫ్రెండ్, చాలా మంచిది. వీడియోలన్నీ బాగా లైక్ చేయండి, ఎక్కువ వ్యూస్ రావాలి.
దా పువ్వులు వేసేసి వద్దాం, వేస్తావా?
అన్నయ్య రాలేదా?
వచ్చారు, అక్కడ కూర్చున్నారు మీ అన్నయ్య.
అన్నం తిన్నారా?
ఆ?
అన్నం చూసారా?
ఆ.
మా ఫ్రెండ్ నువ్వు విన్ అవ్వాలి అని చెప్తుందండి. ఇంకా అన్నయ్య ఏరంటే రాలేదు, అక్కడ కూర్చున్నారంటే సరే నాడైతే దండం పెట్టుకుని వచ్చేద్దామని చెప్పేసి వెళ్ళి దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకుని ఆవిడ ఫోటో చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా చిన్న వయసులోనే చనిపోయింది. అంటే చనిపోయే వయసు కాదు ఆవిడది, కాకపోతే ఇంకా మరి ఏం చేస్తామండి, టైము వచ్చినప్పుడు ఇంక చిన్న అయినా పెద్ద అయినా తప్పదు కదా. ఇంకా ఆవిడ ఫోటో చూసి చాలా బాధ అనిపించింది. చాలా బాగా చేశారులేండి పిల్లలు, చాలా గ్రాండ్గా చేశారు. 5 రోజుల నుంచి నేను కూడా చాలా బిజీగా ఉన్నాను, మీకు కూడా చెప్పాను. ఇది శనివారం ప్రోగ్రామ్ అండి. ఇంక ఉంటానండి మరి, బాయ్.